నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. Jaganmohan Reddy garu అతి త్వరలో తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తున్నారు. అదేగాక ఆయన కాకుండా మిగిలినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు ఈయనతో పాటు లోక్సభలో ఉన్నటువంటి ఎంపీల దగ్గర కూడా ఆయన రాజీనామాకు సిద్ధపడినట్టుగా మనకైతే అర్థమవుతుంది. అసలు వివరాల్లోకి వెళ్తే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చినటువంటి ఆ క్రమంలో ఆయన దగ్గర ఉన్నటువంటి 18 మంది ఎమ్మెల్యేలు అనుకుంటా దాదాపు రాజీనామా చేసి మళ్ళీ బై ఎలక్షన్కి వెళ్ళి ఆ రోజున బంపర్ మెజారిటీతో గెలవడం అయితే జరిగింది. ఇదైతే వాస్తవము. సరే, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి పూర్తిగా కుడితిలో పడింది, ఎలక మాదిరి తయారైన ఈ క్రమంలో పార్టీని బతికించాలంటే మళ్ళీ పార్టీలో ఎక్కడెక్కడంటే నలుమూల శ్రీకాకుళం నుంచి ఇక్కడ కుప్పం వరకు ప్రతి చోట ఏ కార్యక్రమాలు ఇచ్చినా కూడా క్యాడరు నిర్వీర్యమైపోయినటువంటి ఈ క్యాడరు బయటకు వచ్చి ఏ విధంగానూ జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేసే విధంగా ఏ ధర్నా కార్యక్రమాలకు కానీ రోడ్లపైకి రావడం కానీ లేకుండా అంటే ఆయన ఇచ్చినటువంటి ఏ లైనప్ కూడా ముందుకు వచ్చి వైసీపీని సపోర్ట్ చేసే క్రమంలో ఈ క్యాడర్ వ్యవహరించట్లేదు. కాబట్టి క్యాడర్లో మళ్ళీ సత్తువ శక్తి రెట్టింపు ఉత్సాహంతో మళ్ళీ పనిచేసే విధంగా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిసారి అంటున్నాడు కదా, నెక్స్ట్ 2-3 ఏళ్లలో ఎలక్షన్స్ వస్తున్నాయి లేదా 3 సంవత్సరాలు ఎలక్షన్స్ వస్తాయి, కళ్ళు తెరిచే లోపు ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పి పదే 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 చెప్పిన మాటే చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. సో ఈ 3 ఏళ్ల పాటు పార్టీని జనాల్లో బతికించాలంటే ఏదో ఒక చర్చ కావాలా. మొన్న మధ్య రపరప అని చెప్పి ఆ చర్చ కావచ్చు, లేకుండా అంటే ఆడ మాడికాయలు మండికాడు పోయినాడు కదా బంగారుపాలెంలో, అటువంటి వ్యవహారాలు కావచ్చు. సో ఆయన వేసినటువంటి చిన్నపాటి ట్రైలర్లన్నీ ముగిసిపోయినాయి, ఇంకా ఆయన దగ్గర ఉన్నటువంటి బ్రహ్మాస్త్రాలు ఏమీ లేవు. కాబట్టి ఈ క్రమంలో నెక్స్ట్ 3 ఏళ్ల పాటు వైసీపీని బతికించాలంటే రాజీనామానే ప్రధాన వస్త్రం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క అసెంబ్లీ సమావేశాలు ఏపీలో జరుగుతున్న ఈ క్రమంలో ఈయన ఆయన సొంత ఇల్లు అయినటువంటి ఆ తాడేపల్లి ప్యాలెస్లో చుట్టూరు ఎమ్మెల్యేలను కూర్చోబెట్టుకుని పరిస్థితి ఇది, ఎవరైనా రాజీనామాలకు సిద్ధపడుతున్నారా లేదా, మీ వ్యవహారం ఏంది అని ఆయన అడగ్గా కొంతమంది కొత్తగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు మా వల్ల కాదు అని జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పలేక ఒకరిద్దరు ఆయన మాట బయటపడినప్పుడు కొట్టినంత పనిచేశాడంటే జగన్మోహన్ రెడ్డి గారు, పార్టీ నుంచి మీకు బీఫామ్ ఇచ్చింది నేను, చెప్పింది వినాలనా లేదా అని చెప్పి సరే సార్ సరే సార్ అని చెప్పి తలదించుకొని వాళ్ళైతే ఇంటికి పోయినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో వాళ్ళు ఒక పక్క Janasena తోనూ మరో పక్క టీడీపీతోనూ వాళ్ళు లోపాయికారికంగా ఒప్పందాలు పెట్టుకోవడానికి వాళ్ళంటూ రెడీగా ఉన్నారు. ఏది ఏమైనా కూడా అసెంబ్లీలో బంపర్ మెజారిటీ కలిగినటువంటి ఈ యొక్క కూటమి పార్టీలు వాళ్ళని రాజీనామా చేయకుండా పార్టీలోకి తీసుకునేటువంటి ఆలోచన అంటూ చేయడం లేదు. ఏది ఏమైనా కూడా ఏ క్రమాన్ని చూసినా కూడా ఎలక్షన్స్ అంటూ అనివార్యమవుతున్నాయి. సో ఇప్పుడు వస్తున్నటువంటి లాజిక్ ఏంది, మళ్ళీ ఒకవేళ కన్నా పోటీ చేస్తే మిగిలిన 10 మంది ఎమ్మెల్యేల సంగతి పక్కన పెడితే ఇక్కడ కనీసం పులివెందుల్లో అయినా గెలుస్తానా లేదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి భయం అయితే పట్టుకునింది. అందుకు ఆయనకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేల దగ్గర ఒక ప్రతిపాదన పెట్టాడు, పోయి స్పీకర్ని అడగండి, నేను ఎంత టైం అడిగితే అంత టైం ఇస్తానంటే అసెంబ్లీకి వస్తాను అని చెప్పి. సహజంగా కొన్ని సామెతలు ఉంటాయి, అదేందో చేయలేక ఏందో మంగళవారం అన్నట్లు ఆ రకాన జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు వెళ్ళలేక ఆఖరి ప్రయత్నం వరకు చేస్తూ వస్తున్నాడు. ఎందుకంటే ఆల్రెడీ మనం చెప్పినట్లుగా ఏదైతే రాజ్యాంగంలో నియమావళి ప్రకారం సెక్షన్ 187 సబ్సెక్షన్ 3 లేకుంటే సబ్సెక్షన్ 4 ప్రకారం, అదేగాక అసెంబ్లీ యొక్క నియమావళి ప్రకారం కూడా ఉన్నటువంటి సెక్షన్ ఆధారంగా చూస్తే ఏకంగా 60 పని దినాలు అంటే వర్కింగ్ డేస్ కన్నా అసెంబ్లీ కన్నా వెళ్లకుండా ఉంటే ఖచ్చితంగా రాజీనామా చేయాల్సిందే, లేకుండా ఉంటే అతని సభ్యత నుంచి డిస్క్వాలిఫై చేసేస్తారు అని ఈ నియమాలు ఉన్నటువంటి ఈ క్రమంలో ఎలక్షన్కి వెళ్ళాలంటే జగన్మోహన్ రెడ్డి గారు జంకుతున్నారు. కాబట్టి ఫైనల్ ప్రపోజల్ పెట్టాడు. ఏది ఏమైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ తప్పులు చేసి ఉన్నాడు. ఆ తప్పునే పక్కన వాళ్ళపైన రుద్ది ఏం దొంగ అంటే నన్ను నన్ను అంటావు, నువ్వేం దొంగ కాదా అని చెప్పి ఈ యొక్క టీడీపీ వాళ్ళని Janasena వాళ్ళని కూడా జగన్మోహన్ రెడ్డి గారు టార్గెట్ చేయాలని చెప్పి ఆయన అయితే ఆలోచన పెట్టుకున్నట్టుగా మనకైతే అర్థమవుతుంది. ఏదైతే అసెంబ్లీ నియమావళి కావచ్చు, ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం ప్రతి ఒక్కరు కూడా మూవ్ అవ్వాల్సినటువంటి పరిస్థితి. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఇండియాలో ఆయన ఒక ప్రత్యేకమైన వ్యక్తి, పైనుంచి ఆడి నుంచి ఊడిపడినట్టు ఆయనకి సపరేట్ సెక్షన్స్ అంటూ ఉండవు. సో బయట వైసీపీ యొక్క సోషల్ మీడియాలో ఏంది, జగన్మోహన్ రెడ్డి గారికి సరైన టైం ఇవ్వరు కాబట్టి ఆయన్ని లోపలికి రాలేకున్నాడు, అసెంబ్లీకి రాడు, మా వాడు సింహం సింగలు ఇలా అంటారు కదా. అలా మీరు ఎన్ని ఊదరగొట్టా కూడా అసెంబ్లీలో ఏవైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయో దాని ప్రకారమే ఇప్పుడున్నటువంటి ఆ స్పీకర్ కావచ్చు, డిప్యూటీ స్పీకర్ కావచ్చు, సీఎం కావచ్చు, డిప్యూటీ సీఎం కావచ్చు, ప్రతి ఒక్కరు నడుచుకోవాల్సినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో ఎలక్షన్ కానీ అనివార్యమైతే జగన్మోహన్ రెడ్డి గారు కేవలం అసెంబ్లీ యొక్క ఎమ్మెల్యే సీట్లకే రాజీనామా చేయొచ్చు. అలా కాకుండా ఎంపీ స్థానాలు కూడా రాజీనామా చేయమంటున్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రంలోకి వెళ్ళాలని, అంటే పార్లమెంట్కి వెళ్ళాలని చెప్పి కడప యొక్క ఎంపీ స్థానానికి పోటీ చేసేట్టుగా పులివెందుల స్థానానికి అవినాష్ రెడ్డి గారు కావచ్చు, లేకుండా అంటే భారతిరెడ్డి గారు కావచ్చు, ఆవిడ దగ్గర పోటీ చేయించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అంటూ ప్రణాళికలు అంటూ వేసుకోవడం జరుగుతుంది. కానీ ఏది ఏమైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారో లేదో మనకు తెలియదు, కానీ మిగిలిన 10 మంది ఎమ్మెల్యేలు మాత్రం ఖచ్చితంగా అట్టర్ ఫ్లాప్ షో కనబరిచి ఓడిపోతారు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు మా సమస్యలపైన మాట్లాడండి, ప్రతి ఒక్కరూ మిగిలిన 164 మంది ఎమ్మెల్యేలు వాళ్ళ యొక్క నియోజకవర్గాల్లో వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటా ఆ యొక్క కార్యకర్తలు బాగోగులు చూసుకుంటా ముందుకెళ్తా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు అంటూ ఆకర్షించుకుంటా అవసరమైందల్లా సంబంధిత మంత్రులను అడుగుతా తెచ్చుకొని డెవలప్మెంట్ చేస్తూ ఉన్నారు. కానీ మీకు మేము గెలిపిస్తే కనీసం అసెంబ్లీకి పోయి ఒక్క క్వశ్చన్ అయినా అడిగిన పాపాన పోలేదు. రేపు మళ్ళీ గెలిపిస్తే ఇంకా ఇదే తీరు కదా, మిమ్మల్ని గెలిపించి గెస్ట్ హౌస్లోనూ ఫామ్ హౌస్లోనూ పండుకునేదానికి మేము ఎందుకు గెలిపాలని చెప్పి ప్రజల్లో ఖచ్చితంగా చులకన భావన ఆల్రెడీ ఉంది. ఈ క్రమంలో మిగిలినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి గారికి తోడుగా ముందుకెళ్తారో లేకుండా అంటే వాళ్ళ ఆలోచన వేరే విధంగా ఉండి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మాట ధిక్కరించి అసెంబ్లీకి వెళ్ళి సంతకాలు పెట్టి అక్కడ అధ్యక్ష అని అంటారో చూడాల్సినటువంటి పరిస్థితి. ఒకవేళ వాళ్ళే అసెంబ్లీకి వెళ్ళి సంతకాలు పెట్టి అక్కడికైనా హాజరుగా కనబరిస్తే జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల పులి లేకుండా ఆయన ఈగో ఎక్కువ అది ఇది అంటారు కదా, ఆయన ఖచ్చితంగా ఆ 10 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఆయన మాటకు విరుద్ధంగా ఆ పార్టీకి విరుద్ధంగా నడవడిక లేదా నడత నడుస్తారో వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు సస్పెండ్ చేస్తారు అని ఒక వర్గం అయితే నమ్ముతుంది. సస్పెండ్ కన్నా చేయకుండా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిలో చావలేదు అని అయితే మనం అయితే ఖచ్చితంగా అనుకోవాల్సినటువంటి పరిస్థితి. ఈ విషయంపైన మీ అభిప్రాయాన్ని తెలపండి. ధన్యవాదాలండి.